హైడ్రాకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. హైడ్రాకు అదనంగా సిబ్బందిని కేటాయిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. మొత్తం నూట అరవై తొమ్మిది మందిని హైడ్రా కోసం కేటాయించింది ప్రభుత్వం. ఇందులో సిఐ, ఎస్ఐ స్థాయి అధికారులు కూడా ఉన్నారు. హైడ్రా బుల్డోజర్లు మూసీ పరివాహిక ప్రాంతాల్లో కూల్చివేతలు చేయబోతున్నారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించిన కార్యాచరణ సిద్ధమైపోయింది. శని ఆదివారాల్లో మూసీ ఆక్రమణలను కూల్చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు అధికారులు. మొత్తం మీద ఈ రెండు రోజుల్లో పనులు పూర్తయ్యే విధంగా ప్లానింగ్ చేస్తున్నారు. అదనంగా కేటాయించిన అధికారుల్లో నలుగురు అదనపు కమిషనర్స్, ఐదుగురు డీసీపీలు, పదహారు మంది ఎస్ఐలు, అరవై మంది పోలీస్ కానిస్టేబుల్స్, పన్నెండు మంది స్టేషన్ ఫైర్ ఆఫీసర్స్, పది మంది అసిస్టెంట్ ఇంజనీర్లు డిప్యుటేషన్ పై హైడ్రా కోసం పనిచేయబోతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చేసేలా హైడ్రాకు సిబ్బందిని కేటాయించారు ప్రభుత్వం. గోల్నాక, చాదర్ఘాట్, మూసారంబాగ్, మూసీ ఆక్రమణలను కూల్చివేతలకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే మూసీ చుట్టుపక్కల ఉన్న ఒక వెయ్యి మూడు వందల యాభై మందికి నోటీసులు ఇచ్చారు హైడ్రా అధికారులు. ఇప్పటికే ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్ లో ఇళ్లను హైడ్రా మార్క్ కూడా చేసింది. కాగా మూసీ నివాసితుల కోసం ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించింది. బుధవారం మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల పరిధిలో ఉన్న మూసీ నివాసితుల ప్రాంతాలకు కలెక్టర్లు వెళ్లబోతున్నారు. ఇప్పటికే ఇదే అంశంపై పూర్తి డీటెయిల్స్ ను మా ప్రతినిధి సుజాత అందిస్తారు. సుజాత, చెప్పండి, ఇటు హైడ్రా మూసీ పరివాహిక ప్రాంతాన్ని క్లియర్ చేయడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ప్రెసెంట్ దీనిపైన అప్డేట్స్ ఏంటి?
సతాజ్, హైడ్రా మరికొంత దూకుడు పెంచిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే తాజాగా పదిహేడు గంటల పాటు నాన్ స్టాప్ని అటు కూల్చివేతలు చేసి రికార్డ్ని బ్రేక్ చేసిందనే చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే మూసీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇళ్ళన్నిటినీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని మార్క్ చేసి తర్వాత వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కేటాయించిన తర్వాత వాళ్ళని ఖాళీ చేయించిన తర్వాత వాటిని కూల్చివేస్తాము అని చెప్పేసి అధికారులు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అయితే మాత్రము ఒప్పించి ఇళ్ళని ఖాళీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. అయితే ఈ నేపథ్యంలోనే హైడ్రా కూల్చివేతలు అనేది ముమ్మరం చేసింది కాబట్టి మరికొంతమంది సిబ్బందిని అదనంగా నిర్మించేందుకైతే మాత్రం ఆ డిప్యుటేషన్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకువచ్చి పూర్తి స్థాయిలో అయితే మాత్రం హైడ్రా కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ సర్కారు పూర్తి పవర్స్ అనేది హైడ్రా అధికారులకు ఇవ్వడంతో అటు హైడ్రా అయితే మాత్రము మరికొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయిలో విస్తరించి ఎక్కడికక్కడ కార్యాలయాలను ఏర్పాటు చేసి మూసీ పరివాహక ప్రాంతాలే కాకుండా అటు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి అన్నిటిని కూల్చివేసే అవకాశం ఉంటుంది. ఇందులో అయితే మాత్రము ఉన్నత అధికారులు ఎవరైతే ఉంటారో అధికారులందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఎక్కడికక్కడ సలహాలు సూచనల మేరకే ఎప్పటికప్పుడు అప్డేట్స్తో అటు హైడ్రా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. మరోవైపు ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఇల్లులు ఉన్నాయో ఆ ఇళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి గతంలో ఫ్లడ్స్ వచ్చినటువంటి సమయంలో ఈ మూసీ పరివాహక ప్రాంతంలో వాటర్ ఏ వరకు ఇళ్లలోకి చేరింది, ఎంతవరకు డ్యామేజ్ అయింది, గతంలో జరిగినటువంటి నష్టాన్నంతా వివరిస్తూ అటు ప్రభుత్వ అధికారులు, ఎందుకంటే కలెక్టర్ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ ఎంఆర్ఓలు అదేవిధంగా పోలీస్ బందోబస్తు సహాయంతో పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ఎక్కడెక్కడ ఇల్లు నీట మునిగే అవకాశం ఉంటుంది, ఎక్కడికెక్కడ ఈ వాటర్ వెళ్ళే అవకాశం ఉంటుంది, నష్టం జరిగేటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా సమన్వయంతో అంటే వాళ్ళందరినీ కలుపుకుపోతూ ఎక్కడికక్కడ వివరాలు చెప్పుకుంటూ వాళ్ళైతే మాత్రము ఇప్పటికే వాళ్ళకి సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కేటాయించి వాళ్ళని స్వయాన ఇప్పుడు ఖాళీ చేసేటువంటి సమయంలో కూడా డైరెక్ట్గా ఖాళీ చేయండి అంటే వాళ్ళు ఇబ్బంది పడి ఎక్కడికి వెళ్ళాలి అనే ఒక ఇబ్బంది ఉంటుంది కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా స్వయాన అధికారులే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఒక లాటరీ పద్ధతి ద్వారా లక్కీ డ్రా తీసి అందులోకి పంపిస్తాము, వాటికి అయ్యే ఖర్చును కూడా అధికారులు భరిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right right
సత్తాజ్.
right thank you Sujatha.